ముఖం కడుగుతానా మమ్మీ? ముఖం కడుగుతావా?
కడుగు.
మా మమ్మీకి చిన్న బ్రష్. ముఖం కడిగినాకనే మా మమ్మీ దుద్దు తాగుతుంది, అప్పటి వరకు తాగది డైలీ. నీకేం నవ్వుతుంది?
ఇయాను. ఉంచు, ఉంచావు.
ఉంచావు, మింగుతావు ఏంది? ఉంచు, తోమి తోమి ఉంచు. తూ అను, తూ అను.
Very good. అవి పళ్ళకు రాకుడేమో కానీ నోట్లో ఇట్లా ఇట్లా అనుడు. ఇట్లా తమ్మునికే పోకుండా ఆడుకుంటా అంటాను. జావు.
ఇదేం అన్నమా? ఏమైంది? డస్ట్ పడ్డది. అయిందా ముఖం కడుగుడు?
అయింది.
మమ్మీ మమ్మీ కడగలే చూడు.
ఆమె బ్రష్ పడేసింది ఎక్కడ.
నువ్వు ముఖం కడిగినావా? తోమి తోమి బ్రష్ ఇట్లానే పడేసినావు, కడగకుండానే తుడుస్తుంది. ఏంటిది ఏంటిది? ఎటు పోదాం?
చెప్పులు వేసుకో అట, ఆటో వచ్చింది.
ఎందుకు ఎందుకు మమ్మీ?
ఓయ్ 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 ఓయ్.
ఎటు పోదాం చెప్పావు? ఎటు? ఏం ఏమట?
ఆటో వచ్చింది, పాల ప్యాకెట్ కొనేటందుకు ఆమె పిలుస్తుంది.
పాల ప్యాకెట్ కొందాం. డబ్బులేయి, డబ్బులు పై పైసలే. అగో పైసలు పట్టుకున్నావుగా.
దా దా.
పా పోయిదాం పా. బాయ్ చెప్పు మమ్మీకి ఇక. బాయ్ అను. బాయ్ చెప్పావు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.
నడు నడు, పా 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 మరి పా, ఇగో వేసుకున్నా పా. నడు నడవు నడు ముంగట నడు నడు పరిగెత్తు. దియ ఉన్నదా? ఏం కాదు పా, పక్క నుంచి పా, ఏం కాదు, ఎడ్లు ఉన్నాయని చెప్తాంది. నడు వచ్చింది పా, హరన్ కొడుతుంది ఆటో పా, నడు నడు పరిగెత్తురో, పరిగెత్తు. అగో పోతుంది పా పా పావు. ఇలేక దుదప్పుడు ఎంత పట్టుకో. డబ్బులు డబ్బులు ఇయ్యవు, డబ్బులు పై పై ఏ డబ్బు రొట్టిదే మొట్టలే మొట్టి మొట్టి ఏనొక ఏదే లేదే పట్టుకో. నాడు ఇక పా. ఇగో నీ బిడ్డ నీకోసం పాల ప్యాకెట్ను డబ్బ రొట్టి తెస్తుంది.
పో, వేడి
పో పో వేడి చేసి తీసుకొని రాపో,
ఇది అమ్మని వేడి చేయమని పట్టుకొని పో.
వేడి చేసి తీసుకురా. చాయ్ కాదు మమ్మీ, పాలు అను, పాలు అనాలే. పాలు. చాయ్ అన్నావు అనుకో వాళ్ళు చాయ్ ఇస్తారు. మరి నువ్వు ఎక్కడైనా పోయినప్పుడు చుట్టాల ఇంటికి పోతావు కదా, అప్పుడు చాయ్ చాయ్ అంటే చాయ్ ఇస్తారు, పాలు ఇవ్వరు. ఫ్రెండ్స్ ఇటైతే కూర రెడీ అవుతుంది. ఇదిగోండి, ఇది అయితే గోబీ కూర. అవును ఏంటి అదే పొయ్యి ఉన్నది, ఆగు, ఇది వేడి అవుతుంది, ఆగు.
ఆగవు కానీయవు అయితే ఇవ్వదా? అగో చెత్త ఎక్కడ పడేస్తుంది, కొంచెం కూడా చెత్త కనబడవద్దు మమ్మీకి. రండి ఇటే తీసుకురండి గ్లాసులు అన్నీ మొత్తం పాలు గీలు.
నీ గిన్నె పడింది బా, తీసుకో తీసుకో బా.
అగో నీ గిన్నె పడింది తీసుకో. దా
పడని అది పడని పా పాడే పా. ఓ అక్కడ వాళ్ళకి సరిపా సరిపోయారు. నేను సోదరాసి బాయి होते काकी गम्मत जरा हां आम्हाला नाही डुंगरी पा त्या वाटी लागली पडली तर सरका करलो करतो. खाली वाकडी झाली की सरकी तरी दुधापुरी पडून गॅस सोडू की त्या टाकली.
ఇక్కడ గడ్డ కన్నా
ఇగో చాయ్.
डोरं डोरं कशी दूर आहे.
దూరం ఉండు బా.
మా నాన్నమ్మ అయితే డికాషన్ చాయ్ తాగుతుంది చూడండి.
మా దగ్గరికి రాకు, దూరం ఉండునా. नाही बा.
ఓయ్ కూర్చోవాలే, కూర్చుంటాగు. అది చూడు పాప ఏడుస్తాను లేదా, మసాజ్ చేస్తుంది పాపని. మా నాన్న అయితే మందు బస్తా తీసుకొస్తాడు. ఈరోజు అయితే చేనులో మందు బస్తాలు చల్లుతాం మేము, యూరియా డిఏపి అందు గురించే తీసుకొస్తాను, అందు గురించే తీసుకొచ్చిండు. నిన్న డబ్బా రొటీలు పాడాయని చెప్పేసి అయితే కొత్తవి తీసుకున్నాము. ఇదిగోండి రెండు పీసులు వచ్చినాయి. ఇది దీని ప్రైస్ వచ్చేసి పది రూపాయల, పది రూపాయలు, పది కాదు పదిహేను అనుకుంటా.
పది రూపాయలు.
మీరెంత ముప్పై ఇచ్చిందిగా మమ్మీకి?
నలభై.
నలభయా? నలభై అయితే పదిహేను. పాల ప్యాకెట్ ఇరవై రూపాయలు, ఇది పదిహేను రూపాయలు. నీకు ఇప్పుడు ఖుషీగా బాగా సిగ్గుపడుతుంది. ఆ సిగ్గు ఒకటి, పాలు లేనిదే బతకనట్టున్నది, అట్లా తయారైంది. రోజు ఒక ప్యాకెట్ ఒకతే లేపెత్తది.
बाबू का धरून ओके माया.
తినక ముందు. మరి తినక ముందు అంటే నువ్వు అన్నం తిన్నాక వేసుకోవు, ఇప్పుడు ఎందుకు వేసుకుంటాను గోళీలు మరి?
ఇది తినక ముందు కదా,
ఆ, తినక ముందే.
అన్నం తిన్
ఏది మీ ముఖంగా
ఇగో అన్నం తిన తినక ముందు అంటే ఓ ఐదు నిమిషాల ముందు వేసుకోవాలి అంతే. నువ్వు అన్నం తింటున్నావా ఇప్పుడు?
ఇప్పుడు వేసుకుంటే ఏమంటారు, ఇక పరి కడుపున వేసుకున్నట్టే
వేసుకో, ఒకటి ఉన్నది కదా.
పరిగడుపున వేసుకునేది కాదు, తినక ముందు కొంచెం ఐదు నిమిషాలు పది నిమిషాలు అట్లా. ఇగో గిర్ర గిర్ర తిరుగుతుంది,
పడతావు శ్రీవాణి.
మంచిగా అనిపిస్తుందా? ఎటు ఎటు పోతావు? పో మరి పో, గడ్డి తీయా పో, పో మరి పో, గడ్డి తీసిరా.
గడ్డి అట చేని పిచ్చి ఎడ్ల పిచ్చి ఏం లేదు ఇక.